హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను డ్రాగన్ ఫ్రూట్స్ మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత దాంట్లో నుంచి సీడ్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఇంట్లో ఒక చిన్న కుండీలో సీడ్స్ వేసానండి. అది ప్రాసెస్ అంతా చూపిస్తాను. డ్రాగన్ ఫ్రూట్ని మనము ఇలా అరటిపండు తొక్క ఒలిచినట్టు ఒలిచేయచ్చండి, ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ఇది హెల్త్కి చాలా మంచిది. అందుకని ఈ మధ్యకాలంలో చాలామంది తింటున్నారు, ఇమ్యూనిటీ వస్తుందని. నేను లాస్ట్ టైం పింక్ వెరైటీ డ్రాగన్ ఫ్రూట్ని ఆల్రెడీ గ్రో చేసి పెట్టుకున్నానండి. అది ఆల్మోస్ట్ 3-4 మంత్స్ అయిపోయింది నేను చేసి. అవి చాలా మంచిగా వచ్చాయి చెట్లు. ఇప్పుడు నా దగ్గర వైట్ లేదు కాబట్టి నేను ఈసారి వైట్ తెచ్చుకున్నాను. కొంచెం టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుంది వైట్ అండ్ పింక్ వెరైటీకి. కొంచెం ఒగరు టేస్ట్ లాగా చప్పగా ఇది ఉంది వైట్ది. పింక్ చాలా స్వీట్గా ఉంది. అండ్ ఈ సీడ్స్ని నేను ఎలా తీసానంటే డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసి దాన్ని ఒక స్పూన్ తోటి ఆ సీడ్స్ని ఫస్టే తీసానండి. ఎందుకంటే ముందు నుంచి పెద్దవాళ్ళు చెప్తారు ఏంటంటే మనం తిన్నది చెట్లలాగా పెట్టకూడదు, ఎందుకంటే మనం ఎంగిల్ చేస్తాం కాబట్టి అది చెట్టు నుంచి కాసిన కాయ మళ్ళీ మనము దేవుడి దగ్గర పెట్టకూడదు అంటారని నేను ముందే ఇది డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయగానే దాని నుంచి సీడ్స్ తీసానండి. చాలా సీడ్స్ తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది నేను కొన్నప్పుడు ఈ పండు చల్లగా ఉంది, వాళ్ళు ఆల్రెడీ రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసి పెట్టారు. తర్వాత బయట కొన్ని అవర్స్ ఉంటుంది కాబట్టి మనం తీసుకెళ్ళేసరికి నేను ఎక్కువనే సీడ్స్ కలెక్ట్ చేశాను. వస్తుందో రాదో, ఎందుకు ఛాన్స్ తీసుకోవడం, ఒకవేళ రాకునే సీడ్స్ తీస్తే అని చెప్పి చాలానే సీడ్స్ తీసి పెట్టుకున్నానండి. వీటిని ఇలా రబ్ చేస్తే దానికి ఉన్న గుజ్జంతా టిష్యూ పేపర్కి అంటుకుంటుంది. ఈ సీడ్స్ కొంచెం డ్రై అవుతాయి అని ఇలా రబ్ చేస్తున్నాను. బాగా గట్టిగా డ్రై చేయొద్దు, సీడ్స్ రప్చర్ అవుతాయి. తర్వాత కాయ ఉంది కదా, దాన్ని అంతా నీట్గా ముక్కలుగా కోసి మా ఆయనకి ఇచ్చానండి. చాలా టేస్ట్ ఉందని చెప్పారు, బాగుంది నిజానికి. తర్వాత ఈ సీడ్స్ని కొంచెం ఎండలో ఎండబెట్టానండి. కొంచెం ఎండలోనే, బాగా కాదు, కాస్త ఎండలో, ఎందుకంటే దాని చుట్టూ ఏముండకుండా. వాటిని ఒక చిన్న కుండీలో ఫస్ట్ వేసుకున్నానండి. చిన్న కుండీలో వేసుకొని దానిపైనుంచి లైట్గా అలా సాయిల్ చల్లుకున్నాను. దానికి ప్రాపర్గా సన్లైట్ అండ్ వాటర్ రెండు ఉండాలి అని కొంచెం ఎండ తగిలే దగ్గర పెట్టాను మా బాల్కనీలోనే. దానిపైనుంచి కాస్త మట్టి చల్లానండి. కొంచెం ఈ మట్టి ఆల్రెడీ కొంచెం వెట్గానే ఉంది, అందుకని నేను బాగా వాటర్ చల్లలేదు. ఇది కోకోపీట్ అండ్ సాయిల్ మిక్చర్ అండి. దీనికి నేను వర్మి కంపోస్ట్ ఏమి యాడ్ చేయలేదు, తర్వాత యాడ్ చేయొచ్చని. ఒక కనిపిస్తున్నాయి కదా లైట్గా, 3 డేస్ తర్వాత చిన్న చిన్నగా చిన్న చిన్నగా అది రప్చర్ అయినట్టు కనిపించింది 3 డేస్ తర్వాత.
వాటిని అలాగే ఉంచాను. కొంచెం లైట్ లైట్గా వాటర్ వాటిపైన స్ప్రింకిల్ చేస్తూ. తర్వాత 5 డేస్ తర్వాత మాత్రం చాలా వచ్చాయండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వేసినవి ఆల్మోస్ట్ చాలానే గింజలు వచ్చాయి. ఇది ఇవాళ తీసిన వీడియో. చిన్నగా లీవ్స్ కూడా కనిపిస్తున్నాయి వీటిపైన చూడండి, ఆల్మోస్ట్ అన్నీ వచ్చాయి. ఇది పింక్ వెరైటీ, 3 మంత్స్ బ్యాక్ నేను వేసింది చెట్టు. ఇది కూడా చాలా బాగా వచ్చింది. 3 మంత్స్లో ఇంత పెరిగింది. ఈజీ వేలో మనము డ్రాగన్ ఫ్రూట్ చెట్లు మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ పద్ధతి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.